నమస్కారం, ప్రగతి న్యూస్కు స్వాగతం. నా పేరు మానస. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో ప్రగతి ఆఫీస్ నందు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మనపాటి చంటి జ్ఞాపకార్థంగా యాభై మంది పేద మహిళలకు చీరలు మరియు చికెన్ బిర్యానీ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్, సెక్రటరీ జి చంద్రశేఖర్, సభ్యులు రామ్మోహన్, ప్రభాకర్, వెంకటేశ్వర్లు, శ్యామ్, రామకృష్ణ, పెంచలయ్య, నారాయణ, నాగరాజు, కృష్ణారెడ్డి, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఓహో, ఈడు మొదలు చిన్న పెట్టున్నాడు. భయంకరమైన డిస్టర్బెన్స్.
ఫోటో.
ఓకేనా నానా? చూడరా, చూడు నానా,
ఓకే.
పైకి పెట్టు, దాని కింద పెట్టు. అది అట్టున్నానా? అది
అటు బాబా అక్కడ హెడ్ షర్ట్ పని.
బిర్యానీ బిర్యానీ. వాడు ఇప్పుడే ఒకటి ఎత్తుకొని బాగా. అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో బాలాజీ నగర్లోని మా ప్రగతి ఆఫీస్ నందు ఈరోజు మా అన్నగారైనటువంటి మనపాటి శ్రీనివాసులు గారి అబ్బాయి మా చంటి నాలుగేళ్ల క్రితం దేవుడి దగ్గరికి వెళ్ళటం జరిగింది. చాలా దురదృష్టమైన విషయం, అకాల మరణం చెందటం జరిగింది. ఆ రోజు నుంచి మా మనపాటి శ్రీనివాసులు గారు మా బ్రదరు క్రమం తప్పకుండా వాడి మీద చాలా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు కూడా ఒక యాభై మందికి చీరలు, యాభై మందికి మంచి చికెన్ బిర్యానీ పెట్టాలని, అంటే ఏటా జరిగే ప్రక్రియ ఇది. ఈ సంవత్సరం కూడా అదే ప్రక్రియలో జరుగుతూ వస్తున్నాయి. లాక్డౌన్లో మనం లాక్డౌన్లో కూడా ఎక్కడ వెనక్కి పోకుండా ఇదే మనపాటి శ్రీనివాసులు గారి మా అన్న అబ్బాయి చంటి పేరు మీద అనేక రకాల గాంధీనగర్లో అయితేమి రిమోట్ ఏరియాలో చేయటం జరిగింది. ఎందుకంటే అబ్బాయిని మర్చిపోకుండా మా మనపాటి శ్రీనివాసులు గారే వాళ్ళ పూర్తి బాధ్యతల్ని భుజాన వేసుకొని ఆ కోడలనైతేమి మా మనవరాలనైతేమి చక్కగా మనవరాల్ని చదివిస్తూ చక్కగా వాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా చూస్తున్న మా మనపాటి శ్రీనివాసులు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేయాలని కోరుకుంటూ, అదృష్టం ఏంటంటే ఇలాంటి మామగారు తాతగారు దొరకటం వాళ్ళు ఎప్పుడో చేసుకున్న అదృష్టం కాబట్టి ఇలాంటి మామగారు దొరికి చక్కగా ఎప్పుడు కూడా చిరునవ్వుతోనే బిడ్డని, పాప కూడా చూడండి ఎంత చక్కగా చిరునవ్వుతూ ఉంటుందో, వాళ్ళ అమ్మ కూడా అంతే. ఎందుకంటే దానికి కారణం ఒకే ఒక వ్యక్తి, మనపాటి శ్రీనివాసులు గారు, మా వదిన నారాయణమ్మ గారు. ఎందుకంటే వాళ్ళ అంటే ఆమె మా వదిన సహకారం లేకపోతే ఇవన్నీ జరిగే పనులు కాదు. ఎందుకంటే ఆమె సహకారం కూడా పూర్తిగా ఉంది కాబట్టి ఆమె కూడా ప్రత్యేక అభినందనలు చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా కూడా మరెన్నో మంచి ప్రోగ్రామ్స్ కూడా చేయాలని మా శ్రీనివాసులు గారిని మన ప్రగతి కుటుంబం అంతా కూడా కోరుతుంది. మా మనపాటి చంటికి ఆయన ఎక్కడున్నా కూడా ఆయనకి ఆశీస్సులు మన ప్రగతి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయనకి నివాళులు అర్పించాలని, మా వాడు ఆశీస్సులు వాళ్ళ బిడ్డకి చక్కగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా నిన్న మొన్న కూడా ఒక వారం నుంచి వాళ్ళకి ఏదన్నా ఒక ఎనభై రూపాయలు తొంభై రూపాయలు బిర్యానీ తెచ్చి ఇవ్వచ్చు, కానీ అట్ట కాకుండా మంచి క్వాలిటీ బిర్యానీ నూట యాభై రూపాయల బిర్యానీ అందరికి కూడా చక్కగా మనం ఇంట్లో కూడా అందరం ఎట్లా తింటామో అదేవిధంగా ఇవ్వాలన్న ఒక మంచి తలంపు పెట్టిన మా శ్రీనివాసులు గారికి మరోమారి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, అదేవిధంగా ఎండలు కూడా ఇప్పుడు ఎండాకాలం లాగా ఉంది మనకు, కొన్ని జాగ్రత్తలు కూడా మీరు అందరూ కూడా తీసుకుంటే మంచిది. ఎందుకంటే ఎండలకి అదేం చేస్తలేని మాత్రం మీరు అశ్రద్ధ చేశారంటే ఇబ్బందులు అయితే పడతారు, ఎటు కాకుండా ఉంటుంది ఇప్పుడు క్లైమేట్. దాన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని నాకు కలగజేసిన మా బ్రదర్కి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆధ్వర్యంలో మా చిన్ననాటి స్నేహితుడు మనపాటి సేనయ్య వాళ్ళ అబ్బాయి చంటి నాలుగో వర్ధంతి సందర్భంగా ఈరోజు పేదలకి, నిరుపేదలకి నలభై మందికి చీరలు, బిర్యానీ పంపిణీ చేస్తున్నాం. మేము ముందుగా జానకిరావు పిలుచుకుంటాం. మా చిన్ననాటి స్నేహితుడు, భౌతికంగా మా చంటి మనందరి మధ్య లేకపోయినా అతని ఆశయాలు ముందుకు తీసుకెళ్తూ అందరికీ ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేస్తున్న సేనయ్యకి, కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మన గూడూరులోని ప్రగతి సేవా సంస్థ ఆఫీసు నందు, కార్యాలయం నందు మన మనపాటి శ్రీనివాసులు గారి కుమారుడైన మనపాటి చంటి గారి నాలుగో వర్ధంతి సందర్భంగా పేద మహిళలకు అన్నదానం, వస్త్రదానం చేయడం జరుగుతుంది.
మన మనపాటి చంటి గారు ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించాలని, వాళ్ళ నాన్నగారు ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళ అబ్బాయి పేరు మీద ఎన్నో జరపాలని, వాళ్ళకి వాళ్ళ బిడ్డకి మంచి ఆశీస్సులు కలగాలని దేవుని ప్రార్థిస్తూ.
ప్రగతి సేవా సంస్థ తరఫున నమస్కారాలు తెలుపుతున్నాము. ఈ ప్రగతి సేవా సంస్థ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ జన్మదినాలు కానీ, వారి యొక్క ఆత్మీయులు పోయినప్పుడు వాళ్ళ జ్ఞాపకార్థం కానీ కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. ఈరోజు మా మిత్రుడైనటువంటి శ్రీనివాసులు గారి కుమారుడు చంటి నాలుగో వర్ధంతి సందర్భంగా ఈరోజు పేదలకి అన్నదానం, వస్త్రదానం చేసే ఉద్దేశంతో మంచి కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని చేస్తూ నలుగురికి అన్నదానం పెట్టినందువల్ల ఆ అబ్బాయి ఆత్మ శాంతిస్తుందని చెప్పని ఆశిస్తున్నాము.